దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? మా అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఆత్మీయంగా బలపడుతున్నారని నమ్ముచూ ఉన్నాం. మంచిది. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా పరిచర్య కొరకు ప్రార్థించండి, సహకరించండి. మరి యొక్క ఉదయకాల సమయంలో అపవాది చాలా త్వరగా వాడి సమయం కొద్దిగా ఉందని ఎన్నో కుటుంబాలను, ఎంతోమంది పిల్లల్ని వాడు వశం చేసుకుని పాతాళం తీసుకెళ్లాలని చూస్తున్నాడు. మరి ఇదే సమయంలో మనం కూడా మెలకువగలిగి, సమయం కొద్దిగా ఉందని మెలకువగలిగి దేవుని రాజ్యానికి తీసుకువెళ్ళాలని మనం కూడా అట్టి పరిశుద్ధత కలిగి ఉండాలి. మంచిది. కీర్తన గ్రంథం నూట నలభై ఒకటవ కీర్తన ఐదవ చరణం ఏమని ఉందంటే, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం. ఏమని చెప్తున్నాడంటే, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము. ఎవరైతే దేవుని దృష్టిలో వ్యతిరేకంగా నడుస్తూ వ్యతిరేకంగా వెళుతున్నప్పుడు ఆ వ్యక్తిని ఎవరైతే కొట్టడం అంటే గద్దించడం, లేకపోతే కొట్టడం. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారం అంటే తల్లి తన పిల్లల్ని తప్పుడు దోవలో వెళుతున్నప్పుడు కొడతారు. ఆ కొంతమందికి ఇష్టం ఉండదు. కానీ కొట్టుట నాకు ఉపకారం అంటున్నాడు ఈయన. ఈయనేమని అంటున్నాడంటే, అలా నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారం. ఎందుకు కొట్టావు అని అడగట్లా, కొట్టటం నాకు ఉపకారం అంటున్నాడు. చాలామంది వ్యర్థమైన మార్గాలు వెళ్తున్నప్పుడు కొట్టినప్పుడు వ్యతిరేకిస్తారు. అలా ఉండకూడదు. కొట్టుట నాకు ఉపకారం అని చెప్తున్నాడు. తర్వాత ఏమన్నాడు? వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం. మరి ఎవరైతే గద్దిస్తున్నారో ఆ గద్దించటం ద్వారా నాకేమవుతుందంటే తైలాభిషేకం అంట. మరి ఈరోజు గద్దింపుకి ఎవరు లోబడతల. సేవకుడు గద్దించిన, తల్లిదండ్రులు గద్దించిన, భార్య భర్త గద్దించిన ఎవరికి ఇష్టం ఉంటల. ఎందుకంటే గద్దింపు వారికి అసహ్యంగా ఉంది. కానీ ఈయన ఏమంటున్నాడంటే గద్దించుట నాకు తైలాభిషేకం అంటున్నాడు.
కనుక ఈ యొక్క తైలాభిషేకాన్ని తోసేవారుగా ఉంటున్నారు కొంతమంది. అందుకనే దేవుని వాక్యం చెప్తుంది, నీతిమంతులను కొట్టుట నాకు ఉపకారం. నీతిమంతులు ఎప్పుడైనా మనల్ని కొట్టినప్పుడు బాధపడమాకండి, సరి చేసుకోండి. ఎందుకు ఆయన కొట్టాడు, ఎందుకు ఆమె కొట్టిందని. వాళ్ళు పెద్దోళ్ళు అవని చిన్నోళ్ళు అవని, వారు నీతిగా మనల్ని కొట్టారు కనుక ఉపకారంగా భావించండి. మనకు మేలు చేయడానికి, మనకు ఉపకారం చేయడానికి కొట్టారు, మనల్ని బాగు చేయడానికి, సరి చేయడానికి కొట్టారు. అలాగే వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం. గద్దించేవారు ఉండాలి మనం. లేకపోతే ఒక ఎద్దు పొలంలో దున్నుతూ వెళ్తుందనుకో, అట్టాగే దారి అనుకుని వెళ్ళిపోతే ఎట్లా? ఆడు గద్దిస్తాడు, హే హే అని ఒక దెబ్బ కొడతాడు, అప్పుడు లైన్లోకి వస్తుంది. అంటే మానవుడు దారి తప్పుతున్నప్పుడు గద్దించేవారు కావాలి. గద్దించేవారు ఉండటం వల్ల తైలాభిషేకం అంటున్నాడు. కనుక జాగ్రత్తగా ఆలోచించండి, ఈ విషయాల్లో ఆత్మీయంగా ఎదగండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు. ఈ ఉదయం ఈ రీతిగా మాతో మాట్లాడిని బట్టి, మాటలను బట్టి దేవా, మరి మా జీవితాలు కూడా సరిచేసి కృప చూపించమని, ఈ దినమంతా కూడా క్షేమాన్నిచ్చి ప్రయాణాల్లో, ప్రార్థనలో, వ్యక్తిగత జీవితంలో కూడా క్షేమం ఇవ్వమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.